ప్రభాస్ అన్న మాత్రం కెరియర్లో పెద్ద బెస్ట్ అన్నా.
అరే అన్నా నిజంగా చెప్తున్నా, కొంతమంది ఆగో ఆగాగు, నువ్వు 2 నిమిషాలు ఆగన్నా, ఆగన్నా, ఇచ్చి పడే సాగు చెప్తా అన్నా.
నువ్వు ప్రభాస్ అన్నది నేను ఆగనన్నా, ఇచ్చి పడేస్తా, ఇచ్చి పడేస్తా.
ప్రతి ఒక్కరికి ఆన్లైన్ లో జరుగుతుంది ఫ్రాడ్.
పాయింట్ ఇచ్చి పడేసి రాడు అన్నా, ఇచ్చి అరే అన్నా, ఇట్టుగా బ్లాక్ buster, పెద్ద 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 బ్లాక్ బస్టర్,
కల్కి సినిమా పెద్ద రాడ్ అంటారు కొంతమంది, కానీ అది కాదు, అది కాదు. Super hit cinema, block buster cinema భయ్యా. ఇంకో ఇలాంటి వాళ్ళు ఎంతమంది చెప్తారు బ్లాక్ బాస్టర్ కాదు, industry hit, super duper hit cinema.
hit, పెద్ద industry super hit అవుతానా. పెద్ద ప్రభాస్ అన్న కెరియర్లో పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ ఇది.
నిజంగా చెప్తున్నా, మీడియా ముఖంగా చెప్తున్నా, దమ్ముంటే కాసుకోండి రా భయ్యా ప్రభాస్ అన్న ముంగల.
ఇచ్చి పడేసిండు. కాసుకోండి ప్రభాస్ అన్న ఫ్యాన్స్ అంతా దిగిరి ఇప్పుడు మొత్తం చూసుకొని.
నిజంగా
3000 కోట్లు వస్తాయా మరి?
అన్నా 4000 కోట్లు వస్తాయన్నా.
3000 కోట్లు వస్తాయా?
ఎన్ని నువ్వు తయారు చేస్తావా?
నాలుగు తయారు చేసుకున్నాం కదన్నా ఫ్యాన్స్ అన్న సినిమా బ్లాక్ బస్టర్.
5000 కోట్లు పక్కా.
అరే 5000 కదన్నా, ఒక రూపాయి ఎక్కువ వేసుకో, ఒక రూపాయి ఎక్కువ వేసుకో, 5000 ఒక రూపాయి ఎక్కువ వేసుకో.
నీ రూపాయి రూపాయి ఎట్లా వస్తాయి?
రికార్డ్స్ బ్రేక్ చేస్తుందా?
అన్ని రికార్డులు బ్రేక్ అయిపోతాయి, హాలీవుడ్ రేంజ్కి వెళ్ళిపోతాడు.
అవుతార్ అన్నా
ఇంకా ఇండియాలో కనిపించాడు మా ప్రభాస్ అన్న, హాలీవుడ్ లో కనిపిస్తాడు.
ప్రభాస్ అన్న హాలీవుడ్ వెళ్ళిపోతారు మొత్తం ఇంగ్లీష్, మొత్తం ఇంగ్లీష్లో చూసుకోవాలి ప్రభాస్ అన్న.
ఇంగ్లీష్ సినిమా చూడాలి, ఇంకా మనం బ్లూ ఫిల్మ్ చూడాలి.
ట్రోలర్స్ ఏం చెప్తావు?
ట్రోలర్స్కి ఏం చెప్పా, ప్రభాస్ అని చూసినాక చెప్పమని చెప్తా ఒకటే మాట.
దీనికన్నా ఆదిపురుష్ గ్రాఫిక్స్ బెటర్ అంటున్నారు కదా, ఆదిపురుష్ గ్రాఫిక్స్ బెటర్ అంటున్నారు దీనికన్నా.
అన్న ఆదిపురుష్ ఎక్కడ, ఇది ఎక్కడ అన్న, ఇది కల్కి అన్న. కల్కి సినిమా అమితాబ్ బచ్చన్ ఉండు, పెద్ద పెద్ద యాక్టర్స్ ఉన్నారు సార్, కమల్ హాసన్ ఉన్నాడు, మంచి మంచి నటీనటులు ఉన్నారు, అంత పెద్ద పెద్ద ఉన్నారు.
దానికన్నా ఘోరమా?
ఇలా ఇంత మంచి సినిమాకి అంత దానికి పోలుస్తారన్న. ఈ సినిమా మాత్రం చాలా బాగుందన్న, అసలు మేము దేనికి పోల్చొద్దు. సినిమా మాత్రం పెద్ద బ్లాక్ బస్టర్. ప్రభాస్ అన్న కెరియర్లా ఒక తమ్మంలోకి నిలబడిపోతుంది సినిమా, ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ సూపర్.